ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ కూడా మొదలైంది. అసలు ఇప్పుడు నడుస్తున్నది కూటమి ప్రభుత్వమేనా, లేకుంటే ఇంకా jagan mohan reddy అధికారంలో ఉన్నారా అన్న అనుమానం కూడా కలుగుతుంది. ఈరోజు కలెక్టర్ల కాన్ఫరెన్స్లో డిప్యూటీ సీఎం pawankalyan మాట్లాడారు. కాసేపు ఆయన ప్రస్తావించారు, కాకినాడ పోర్టుకి 3 చెక్ పోస్టులను, అది కూడా మంత్రి నాదెండ్ల మనోహర్ 3 చెక్ పోస్టులను ఏర్పాటు చేయించిన తర్వాత కూడా బియ్యం అక్కడికి అక్రమంగా రవాణా అవుతోంది, కలెక్టర్ ఏం చేస్తున్నారు, ఎస్పీ ఏం చేస్తున్నారు అంటూ ప్రశ్నించారు ఆయన. అసలు నిజంగా 6 నెలల తర్వాత మంత్రి వెళ్ళి 3 చెక్ పోస్టులను ఏర్పాటు చేసిన తర్వాత కూడా అక్రమంగా బియ్యం రవాణా అవుతోంది అంటే అది ప్రభుత్వానికి చెడ్డ పేరు కదా, నాయకత్వ సమర్థతను ప్రశ్నించినట్లు కాదా? కలెక్టర్లు ఎస్పీలు బాధ్యులు అంటున్నారు. ఇంకా ప్రజాప్రతినిధులు ఎందుకు? ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం వీళ్ళంతా ఉన్నది ఎందుకు? అధికారులతో సమర్థవంతంగా పని చేయించడానికి కదా, అక్రమాలు జరగకుండా అధికారులను సవ్య దిశలో నడిపించడానికి కదా. డీజీపీ ఎవరు? కూటమి ప్రభుత్వం నియమించుకున్న వాళ్ళే. కలెక్టర్, ఎస్పీ ఎవరు? కూటమి ప్రభుత్వంలో వచ్చిన వాళ్ళే. ఆ శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఏకంగా జనసేన పార్టీ నాయకుడు. pawankalyan కూడా అక్కడికి వెళ్ళి వచ్చారు. ఆయన అయితే ఆ రోజు షిప్ దగ్గరికి వెళ్ళనీయలేదు అని కూడా అన్నారు. మరి ఇంత జరుగుతూ ఉంటే ఇవన్నీ ప్రభుత్వానికి సంబంధం లేదు అన్నట్టుగా pawankalyan ఎలా మాట్లాడుతున్నారు? ఇంకా ఏదో jagan mohan reddy ప్రభుత్వం కారణంగానే ఇలా నడిచింది అని ఇంకా ఎంతకాలం మభ్య పెడతారు? మరో విషయం కూడా చెప్పారు, డబ్బులు లేవు, అప్పులు ఉన్నాయి చాలా, 10 లక్షల కోట్ల అప్పు ఉంది, డబ్బులు లేవు. ఒక జిల్లాలో 30 కోట్ల రూపాయలకు సంబంధించిన జీతాల చెల్లింపు కోసం కూడా కింద మీద పడాల్సి వచ్చింది. నేను ప్రత్యేకంగా ముఖ్యమంత్రిని విజ్ఞప్తి చేస్తే ఆయన అడ్జస్ట్ చేశారు, 30 కోట్ల రూపాయలు అని చెప్తున్నారు. అంటే 30 కోట్ల రూపాయలు ఉద్యోగులకు ఇచ్చేందుకు కూడా డబ్బులు లేవని చెప్తూ ఉన్నారంటే డిప్యూటీ సీఎం ఇక వేల కోట్లకు సంబంధించిన సంక్షేమ పథకానికి ఇంకెక్కడ డబ్బులు ఉన్నాయనే కదా చెప్పడం. నిజంగానే ఈ పరిస్థితి నిజంగా వాళ్ళకి తెలియదా? chandrababu నాయుడు గారికి కావచ్చు, pawankalyan కావచ్చు, ఈ విషయం నిజంగానే ఎన్నికల ముందు తెలియదా? ఎన్నికల ప్రచారంలో వీళ్ళే jagan mohan reddy ప్రభుత్వం దిగిపోయే నాటికి 14 లక్షల కోట్ల రూపాయలు అప్పయింది, jagan mohan reddy అప్పును 14 లక్షల కోట్లకు తీసుకెళ్లారంటూ ప్రచారం చేశారు. ఈరోజు వాస్తవంగా తేలిన అప్పు ఎంత? విద్యుత్ బకాయిలతో కలిపితే 7,21,000 కోట్లు. అంటే 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది అని చెప్పిన వాళ్ళు ఈరోజు 7,21,000 కోట్లకే అప్పు ఉన్నప్పుడు అది ఇంకా రిలీఫ్ కదా ఈ ప్రభుత్వానికి, బిగ్ రిలీఫ్ కదా. ఒకవైపు ఏమో 14 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది అని ప్రచారం చేస్తూనే మేము అధికారంలోకి వస్తే ఈ పథకాలన్నీ అమలు చేస్తామంటూ supersix అంటూ పెద్ద పెద్ద హామీలు ఇచ్చారు. అంటే పూర్తిగా స్పృహలో ఉండే అన్ని విషయాలు తెలిసే ఆ రోజు వాగ్దానాలు ఇచ్చారు. 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉందని చెప్తూనే ఇన్ని హామీలు ఇచ్చిన వాళ్ళు ఈరోజు రాష్ట్ర అప్పు 7,21,000 కోట్లు అయినప్పుడు మరి ఈ పథకాలను అమలు చేయడానికి డబ్బులు లేవని ఎలా చెప్తున్నారు? జస్ట్ ఈ పీరియడ్లోనే 70,000 కోట్ల రూపాయలకు పైగా అప్పులు తెచ్చారు కదా.
మరి దాని సంగతి ఏంటి? ఎక్కడ పంచుతున్నారు అంటే సో మొత్తం మీద గత ప్రభుత్వం మీద నెట్టేసి తప్పించుకోవడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తోందా అన్న అనుమానం అయితే కలుగుతోంది. ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ అనవసరమని ఏమన్నా కూటమి ప్రభుత్వం భావిస్తోందా? అలా భావిస్తే చాలా డ్యామేజే ఉంటుంది. ఎందుకంటే ఇన్ని పథకాలు ఇచ్చిన తర్వాత కూడా jagan mohan reddy ఓడిపోయారు కదా, ఇక మనం ఇచ్చినా ఇవ్వకపోయినా ఏం జరుగుతుంది అని అనుకోవచ్చు. కానీ jagan mohan reddy 5 ఏళ్ల పాటు పథకాలు ఇచ్చి తర్వాత కూడా ఎందుకు ఓడిపోయారు అంటే అంతకు మించి మేము పథకాలు ఇస్తామని ఎన్నికల హామీల్లో chandrababu నాయుడు చెప్పారు. jagan mohan reddy ఒక ఆర్బీకే సెంటర్, ఒక సచివాలయము, స్కూళ్ళు బాగు చేయడము, హాస్పిటళ్ళు కట్టడం, మెడికల్ కాలేజీలు కట్టడం, పిల్లలకు మంచి భోజనం పెట్టడం, ఇలాంటి పథకాలు ఎక్కువ చేసుకుంటూ వెళ్ళారు. కానీ కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులంతా ఎన్నికల ముందు సచివాలయం అన్నది, ఆర్బీకే సెంటర్ అన్నది, హాస్పిటలు, స్కూలు ఇవన్నీ అందరికీ సంబంధించినవి కదా, మీకు ప్రత్యేకంగా వచ్చే బెనిఫిట్ ఏమి ఉండదు కదా, అదే మమ్మల్ని గెలిపించండి, ఒకరికి 15,000, ఒకరికి 20,000, ఒకరికి 30,000 ఇస్తామంటూ ప్రజల్ని చాలా డెప్త్కి వెళ్ళి ప్రజల్ని ఇండివిజువల్గా టార్గెట్ చేసి అధికారంలోనికి వచ్చారు. ఈరోజు మాత్రం సంక్షేమ పథకాల వల్ల మేమేం రాలేదు అధికారంలోనికి అన్నట్టుగా వ్యవహరించడం కరెక్ట్ కాదు. ఇప్పుడు chandrababu నాయుడుకి రెండే ఆప్షన్స్. గత ఎన్నికల్లో విపరీతమైన హామీలు ఇచ్చారు, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మేము అధికారంలోనికి వస్తే ఇవన్నీ చేస్తామంటూ విపరీతమైన హామీలు ఇచ్చి అధికారంలోనికి వచ్చారు. ఇప్పుడు ఆ ఛాన్స్ ఉండదు. వచ్చే ఎన్నికల్లో కూడా ఇంతకు మించి రెట్టింపు హామీలు ఇవ్వాలన్నా కుదరదు. అలా రెట్టింపు హామీలు ఇవ్వాలంటే ఫస్ట్ ఈ ఎలక్షన్లో ఇచ్చిన హామీల్ని ఈ 5 ఏళ్లలో నెరవేర్చాలి. ఈ 5 ఏళ్లలో నెరవేర్చకుండా వచ్చే ఎన్నికల్లో ఏదో చేస్తామని చెప్పినా ఇక ప్రజలు నమ్మరు. ఒకవేళ ఇక పథకాలన్నీ ఏమి అమలు చేయకూడదు, మనం అమరావతి కట్టుకుందాం, సింపుల్గా పవర్ను ఎంజాయ్ చేద్దాం అని అనుకుంటే ఇక 2029 వరకు కూడా ఎదురు చూడాల్సిన అవసరం లేదు. రిజల్ట్ అన్నది దాదాపు ఇప్పటికే ఖాయంగా ప్రజలకు అందరికీ అర్థమైపోతుంది. ఇక ఒక 6 నెలలు, ఒక 1 ఇయర్ ఆ లోపు గిన పథకాలని గిన ఇంప్లిమెంట్ చేయకపోతే ఇక గవర్నమెంట్ అనేది డెడ్ ఎండ్కి వెళ్ళిపోవడమే. ఎన్నికల వరకు ఆగాల్సిన అవసరం లేదు. చాలా దారుణంగానే దెబ్బతింటుంది.